హలో, అదే ఇప్పుడు మీరు బస్సు దిగుతారా? బస్సు దిగితేనే ఆడు ఎవరినన్నా అడిగితేనే లక్ష్మీ నరసింహ కాలనీ అంటే వాడికి వస్తే అయిపోయా. పిల్లోడు ఉన్నాడు, పిల్లోడు తల్లి ఉంది, వాళ్ళ తండ్రి అన్నీ ఉన్నాయబ్బా. లక్ష్మీ నరసింహ కాలనీ అన్నా, లక్ష్మీ నరసింహ కాలనీ ఉన్నట్టు చెప్పిన ఒకటి.
ఇక్కడ మంది మన కాలనీనా?
లక్ష్మీ నరసింహ కాలనీ,
హలో అన్నా, హలో
లక్ష్మీ నరసింహ కాలనీ అని చెప్పిన.
హలో హలో, ఏ మా పాయింట్ రాలేదు మాట.
ఇది సిగ్నల్ టవర్ తక్కువ ఉంది. ఏం లేదా పెళ్లి చూపులు వస్తున్నారు నన్ను చూసేకే.
రైట్లే,
వాళ్ళు రావాల్సిన వాళ్ళు అడ్రస్ తెలియదంటారు.
నువ్వు చెప్పు పుల్లా, నేను బండి వేసుకొస్తానని చెప్పు.
కాదా కాదా, బండి వేసుకొని వస్తామా?
చేసుకొని బాగున్నావా? టిప్ టాప్ బాగా.
అగా అన్న అన్నున్నాడు. వాళ్ళ మీ అడ్రస్ నువ్వు ఏడున్నావు చెప్పు. నా కొంచెం అన్నారు అనుకున్నా, ఏడో ఉన్నారని.
హలో ఏడారా మీరు? హలో
గుంటకల్ బస్ స్టాండ్ ఏడా?
హలో, ఏ మాట పడ్డారు కదప్పా దేవుడు.
ఇది
హలో అంటే ఏమన్నారు?
ఈ సిగ్నల్ వీటికి వచ్చేదానికి ఒక పాయింట్ తగ్గుతుంది చూడు, ఈడ
Acho chango eh.
Point తగ్గుతుంది కాదా?
హలో
యా బస్సుకు వచ్చినారు కనుక్కో, గుంటకల్ బస్సుకు వచ్చినా, అనంతపూర్కి వచ్చిరా, లేదంటే గుత్తి నుంచి డైరెక్ట్ గుంటకల్ కొట్టినారా?
హలో హలో హలో, యా ఊరు వాళ్ళది?
మంది ఈ ఊరే, వాళ్ళు గుత్తి నుంచి కొట్టినారా గుంటకల్ నుంచి కొట్టుకుంటున్నారా? అది వాళ్ళు తెలియాలి, అది నాకు తెలియాలి, అది నాకు
అదేలే ఇప్పుడు. హలో హలో, పెళ్ళి కూడా రెడీగా ఉన్నాడా?
కాదా?
రాండి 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 రాండి.
నా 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 పాప వస్తుంది మాటకి అడుగు.
పాప వస్తుందా? పెళ్ళి కూతురు వస్తుందా? పెళ్ళి కూతురా? హలో, మాట ఏమంటారు తప్ప ఏమని?
ఏమంటా నా కొడుకులు? హలో, అదే నేను అడగకూడదప్పా, నేను అడగకూడదు. అదే పెళ్లి కూతురు వస్తుంది అడుగు.
దగ్గర దగ్గర. హలో హలో, ఏం మన ఇన్ని కదా?
పెళ్లి కూతురు వస్తుందా వాడు?
ఏ పెళ్లి కూతురు వస్తారా? పెళ్లి కూతురు రెడీ కూడా, పెళ్లి కూతురు రెడీ కూడా అలవాటు అంటే ఇప్పుడు అంతా మీరు ఎక్కడ జనమడా 100 మంది ఉన్నారా? హలో వినపడదా?
ఈయన
పో ఊరే రాదా.
ఓ సిమ్ ఫ్లైట్ మోడ్లో పడింది, తీస్తా ఉండు.
అయ్య నేను ఊరికి మాడతా కదప్ప మమ్మల్ని.
లేదు
అయ్య నేను ఊరికి మాడతా కదప్ప మమ్మల్ని.
లేదు లేదు కాదు, ఆత్రము అది చాలా ఏళ్ళు అయింది కదా.
నువ్వు కొట్టాలి ఆడికి బండి వేసుకున్నావు, పెళ్లి కూతురు వస్తుందప్ప, వేసుకోతప్ప.
కాదు, ఉండు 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 ఉండు.
నేను ఉంటాను నీకు తోడు. ఏమప్పా నీకు తోడు నేను ఉంటానప్పా.
హలో,
లే మాట మాట్లాడు కదా.
వచ్చినారా? కల్లంగడికాయలు అమ్మే కాడ ఉన్నారా? కాదు, ఎవరెవరు వచ్చినారు?
ఈడపో కలంటే
పెలుగు
పెళ్ళికు
నేను అడగలేదబ్బా పెలుగు, మా బాబాయ్ అడుగుతున్నాడు.
నీ పక్క మా బాబాయ్, బాబాయ్
కాదా, పాప వచ్చిందా లేదా అన్న?
అన్నా పెళ్లి కూతురు వచ్చిందన్నా?
కొంచెము పౌడర్ గిన్నె ఏమన్నా కొట్టుకుందనా?
కొడు కొడుకో నువ్వు గడ్డి మీద మేల్కొండ పిల్లడు నువ్వు.
బాగున్నా.
మేల్కొండ సూపర్ నువ్వు. హలో, ఎవరు మాట్లాడు కదా పిల్లనా? అయ్యా నీ నువ్వే మాట్లాడతానా?
అయ్యో రామా,
నేనున్నా నీకేం చేస్తాను పెళ్ళి.
కాదనా ఇప్పుడు పెళ్లి కూతుర్ని వాళ్ళు నాకే చేస్తావా?
వాళ్ళు నోకరా, నేను చేస్తాను పెళ్ళి, నేను మటంలో చేస్తాను పో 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 నువ్వు బట్ట పో.
కాదా, వాళ్ళు డైరెక్ట్ నన్ను చూసాక వస్తే ఎట్లా? వాళ్ళు పెళ్లి కూతురుని చూపించు కదా రావాలా,
ఇప్పుడు నువ్వే పోలు పెళ్లి కూతురు చూసాక అట్లా పోరా మనమా. వాళ్ళు రావాలా,
మరి వాళ్ళేంది వాళ్ళే వస్తారంట.
వాళ్ళు నిన్ను చూసాక ఒకసారి పెళ్లి కూడా బాగుండలేదు అట్లా. పో.
అట్లా కాదనా, నాకేనా పెళ్ళి రాతుంది ఏమన్నా అట్లా
రాతుంది, రోజు తప్పైంది, రోజు ఉన్నది.
తప్పు. మరి ఎట్లన్నది ఏమన్నా
మనం కలుపుకొని ఆడతా,
తప్పిపోయింది అది?
ప్రేమించుకొని పెళ్లి చేసుకో పో.
ఏమన్నా లవ్ చేయమంటావా?
లవ్ చేయమని ఏమి ఇంత వయసు వచ్చిందవా నువ్వు? లవ్ చేయమని ఏమి ఇంత వయసు వచ్చిందవా నువ్వు?
పిల్లలు ఎంతమంది ఉన్నారు?
నలుగురు
నాకు డౌట్, నేను చిన్నప్పటి నుంచి రూపాయి కూడా వెళ్ళటం కదా, కొంచెం ధనరాశి రేఖ ఎట్లా పోయింది అది?
యాదో ఏం కొంత దేవుడు ఇచ్చిన మనకేం తెలియదు. ఒకవేళ
అట్లా కాదు, అది గుంటకాల నుంచి గుత్తి పోయింది అని అంటే కొంచెం రాకలేదు.
ఎక్కడ పోయిందనబ్బా తెలియదు కదా.
నువ్వు పెద్ద
నువ్వు తోకరా వాళ్ళు, నేను చేస్తాను పెళ్ళి పో అటు పో, నేను చేస్తాను పో.
లాస్ట్ సార్ ఒకసారి మాట్లాడబ్బా చాలా, లాస్ట్ సార్ ఒకసారి.
ఇదంతా మన వాళ్ళు ఉన్నారు. ఓకే ఓకే మాట్లాడదాం ఇది.
హలో, కాదబ్బా మీరు ఏడొస్తా ఫస్ట్ చెప్పాలా మాకి, మేము నలుగురితో మా పెద్దోళ్ళు ఉంటారు.
ఉన్నారు అంతా 100 మంది ఉన్నామంటాడా?
యాడున్నా పెళ్లి కూతురు పిలుచుకొచ్చినావా? పెళ్లి కూతురు
హలో, ఉరువే మాట్లాడరు కదా నా తింటా, ఉరువే మాట్లాడరు, ఉరువే మాట్లాడరు కదా నా తింటా, ఉరువే మాట్లాడరు.
పెళ్లి కూతురు పెళ్లి కూతురు కూతురు పెళ్లి కూతురు డౌట్ అడుగు చాలు, వాడిని ఏం అడగొద్దు.
మాట్లాడితే నా వాళ్ళు ఉరువే మాట్లాడరప్ప.
పాప వచ్చిందా లేదా?
హలో, మాట్లాడరా తింటున్నా, ఉరువే మాట్లాడు నీ పాసుకుంటే పోకడా. ఏ
Acho chango eh.
వస్తారు వస్తారులే పాప. ఆడుకున్నా నీ మన పెళ్ళి కోదురు కోదురు లేదా?
అరే పెళ్లి కూతురు వచ్చిందా చెప్పాలి కదా. అట్లా మాట్లాడినా
హలో హలో రానప్ప, పెళ్లి కొడుకు ఏడుస్తున్నాడు, రానప్ప రానప్ప.
పెళ్లి కూతురు అడగలా
హలో, ఉరువే మాట్లాడదానా? అవును చేస్తాను, చేస్తాలే, నేను చేస్తాలే.
కాదు, ఇది కామెడీ వీడియో
మాకేం వస్తుంది అన్నా?
కాదు, నిజంగా అంటే అనుకుంటున్నా. ఏమనుకుంటున్నావు నువ్వు ఫస్ట్?
ఏమన్నా పెళ్లి కావాలంటే పెళ్లి చేస్తామంటామన్నా, అంతే కదా? లో పెళ్లి చేయాలంటే పెళ్లి చేస్తానప్ప నేను. ఇక్కడ మనలో స్వామి ఉన్నాడు ఎట్లా
కాదు, ఇది డమ్మీ ఫోన్ అప్పుడన్నా నీకు గుర్తు రాలేదా?
మా గురువే మాట్లాడుతుంటానా? మాట్లాడుతున్నా అర్థమైంది చెప్పా.
సరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఓకే టాటా బాబు, నీ పెళ్లి పెళ్లి చూద్దాం పెళ్లి చూస్తాము.
Thank you thank you thank దొడప, నువ్వు బాగుండాలా, లేపుకొని వస్తే నీ దగ్గరికి వస్తా.
నువ్వు ప్రేమించరువా? బాడ రా లేపురా, నీ పెళ్ళి చేస్తాను పో.
ఓకే.
నీ చేత మాట్లాడే రిటర్న్ చేయంటానా.
నెవర్ ఎండ్ గోలీ సోడా తాగినావు అనుకో, నువ్వు ఇప్పుడు ఎన్ని ఎకరాలు దున్నుతావు?
10
దెబ్బకి 20 ఎకరాలు దున్నుతావు. పట్టు ఒకసారి తాగు, తాగి ఎట్లుందో చెప్పు.
లేదు కదా ఇంకా పట్టుకోదు జాగ్రత్త.
కారే ఇదే నువ్వు పీకలేవు, 10 ఎకరాలు దున్నుతా అంటావు, ఇటు కాకుండా అటు దున్నుతావు, అటు కాకుండా కొడతావా?
నాకు తెలిసి నాకు తెలిసి అంటే నువ్వే కొట్టవు, నువ్వు మీరే కొట్టు, మీరే కొట్టు.
కొట్టు. లేదు నువ్వు కొట్టు, ఎట్లా కొడతావు చూస్తా. ఎడన్నా ఎక్స్పీరియన్స్ ఉందా బో? పని చేసిన సోడాలు చెప్పలా.
బాగుందినా, టేస్ట్ బాగుంది, టేస్ట్ ఏక నెంబర్ ఉంది.
ఎట్లుంది చెప్పాట. చూస్తున్నారు కదా, మన రైతు బిడ్డ బాగుంది అన్నాడు. మంచి సోడా తప్పకుండా వాడండి.